ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ఆరు ఏడు అధ్యాయాలు. ఈ ఆరు ఏడు అధ్యాయాలలో చ్యవనముని నేత్రయుక్తునిగా తరుణ వయస్కునిగా చూసి శర్వాతికి సందేహము కలగటము, శంకా నివారణ, శర్వాతి ద్వారా యజ్ఞానుష్ఠానము, చ్యవనుని కృపతోటి దానిలో అశ్విని కుమారులకు సోమరసాధికారము ప్రాప్తించుట, రాజు రేవతుడు బ్రహ్మలోకమునకు వెళ్ళటం మనం తెలుసుకుంటాము. మొత్తము ఏడవ స్కందంలోని ఆరవ భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. రాజగు జనమేజయుడు అడుగుతున్నాడు, మహాత్ముడగు చ్యవనముని దేవవైద్యులకు అశ్విని కుమారులకు ఏ విధముగా సోమరసమును పానము చేయటానికి అధికారులను చేశాడు? ఆయన వచనము ఎట్లా సత్యమైంది? దేవరాజగు ఇంద్రుని బలసామర్థ్యముల ఎదుట మానవుల శక్తిని ఎట్లా పోల్చుకోగలము? ఇంద్రుడు సోమరసపానానికి అనధికారులని దేవవైద్యులకు ప్రకటించాడు. వారిని మరలా అధికారులను చేయుటలో చ్యవనముని ఎట్లా సఫలత పొందాడు? ధర్మమునందు నమ్మకము కలిగిన ప్రభు, ఈ విషయము ఆశ్చర్యకరమైనది. దీనిని కృపతోటి నాకు చెప్పండి. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, మహారాజా, శర్వాతి భూమండలమున యజ్ఞము చేసినప్పుడు చ్యవనమునీంద్రుడు అక్కడికి వెళ్ళాడు. ఆ విషయమునకు సంబంధించిన కథనంతా కూడా చెప్తాను విను. చ్యవనుడు దేవతలతో సమానమైన తేజస్సంపన్నుడు. సుందరమైన సుకన్యను పొంది ఆయన హృదయము ప్రసన్నతతో వికసించింది. ఒక దేవత దేవకన్యను పొందనేమో అన్నట్లుగా అతడు తన అధికారమును సుకన్య మీద కలిగి ఉన్నాడు. ఒకనాటి విషయము, మహారాజుకు శర్వాతి భార్య తన కుమార్తె విషయమున ఎంతో చింతితురాలయ్యింది. ఆమె బాధతోటి కంపిస్తూ ఉన్నది. రోదిస్తూ తన భర్తతో ఇట్లా చెప్పింది, రాజా, మీరు ఒక అంధుడైన మునికి నా కుమార్తెను సమర్పించారు. వనమునందు ఆమె జీవించి ఉన్నదో లేక మరణించినదో తెలియదు. అన్ని విధములా ఆమెను మీరు చూసుకోవాలి. నాథా, మీరు ఒకసారి సుకన్యను చూడడానికి చ్యవనముని ఆశ్రమానికి వెళ్ళండి. ఆమె తనకు యోగ్యుడు కాని భర్తను పొంది జీవితము ఎట్లా గడుపుతున్నదో చూడండి. రాజర్షి, పుత్రిక యొక్క దుఃఖముతో నా హృదయములో అగ్ని రగులుతున్నది. తపస్సు చేత శుష్కించిన శరీరము గల విశాల నయనయైన నా కుమార్తెను ఒకసారి నా చెంతకు తీసుకొని రండి. నేత్రహీనుడైన భర్తను పొంది ఆమె అనేక విధములైన కష్టములను అనుభవించవచ్చు. ఆమె నారచీరలు ధరించి ఉండవచ్చు. నేను శుష్కించిన శరీరము గల నా కుమార్తెను వెంటనే చూడాలి అనుకుంటున్నాను.
రాజు శర్వాతి ఇలా చెప్తున్నాడు, విశాలాక్షి, నేనిప్పుడే నా ప్రియమైన పుత్రికను చూడటానికి ఉత్తమ వ్రతపాలకుడైన ఆ మునీంద్రుని దగ్గరకు బయలుదేరుతున్నాను. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు, శోకముతో ఎంతో వ్యాకులత చెందిన తన భార్య పలుకులు విని శర్వాతి రాణితో కూడి రథారూఢుడయ్యాడు. ముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమ సమీపమునకు చేరిన వెంటనే అతనికొక నవయువకుడగు ముని కనిపించాడు. అతడు దేవకుమారుడా అన్నట్లుగా ఉన్నాడు. దేవతల ఆకారములో ఉన్న చ్యవనమునిని చూసి మహారాజు శర్వాతి ఎంతో విస్మయమునకు లోనయ్యాడు. అతడు ఇలా ఆలోచించాడు, నా కుమార్తె ఈ లోకమున నిందనీయమగు నీచకార్యం ఏదియూ చెయ్యలేదు కదా. చ్యవనమునీంద్రుడు కడు వృద్ధుడు, చాలా వృద్ధుడు. అతడు చనిపోయి ఉండవచ్చునా? ఈమె ఇంకెవరినైనా భర్తగా వరించిందా? శాంతచిత్తుడనైన నిరర్ధుడనైన మునిని వధించి కామము చేత పీడింపబడి కుత్సితమైన కర్మను ఈమె చేసి ఉంటుంది. ఈ కామదేవుడు ఎంతో దుస్సహుడు. యవ్వనమునందు ఈ వేగము ఇంకా ఎక్కువగా పెంపొందుతుంది. పవిత్రమైన మనువంశమునందు ఈమె తొలగింపరాని కళంకాన్ని తెచ్చిపెట్టింది. నీచ కర్మ చేయు ఇలాంటి కుమార్తెను కన్న తండ్రి ధిక్కరించబడతాడు. నా వలన కూడా స్వార్థము కోసము ఈ అనుచిత కార్యము జరిగింది. నేను తెలిసి తెలిసి నేత్రహీనునకు వృద్ధుడైన మునీంద్రునకు నా కుమార్తెను ఇచ్చాను. అన్ని విధములా ఆలోచించి యోగ్యుడైన వరునికే తన పుత్రికను ఇవ్వడము తండ్రి కర్తవ్యము. నేను ఎట్టి పని చేశానో అట్టి ఫలితమే నా ఎదుటకు వచ్చింది. ఇప్పుడు నేను ఈ నీచకర్మను చేసిన దుష్ట చరిత్రులాలగు నా కుమార్తెను చంపివేస్తే నాకు శ్రీహత్య దోషము కలుగుతుంది. అది చెరపరానిది. అదే కాక ఈమె నా పుత్రికయే. పరమ ప్రసిద్ధమైన మనువంశమునకు నేనే కళంకమును తెచ్చాను. ప్రజలు నన్నే ఘోరముగా నిందిస్తారు. ఏమి చెయ్యవలనో అర్థమవటము లేదు. ఈ విధంగా రాజు శర్వాతి అగాధమైన చింతాసాగరమున మునిగాడు. సమయోచితముగా సుకన్య తన తండ్రిని చూసింది. తండ్రి మిక్కిలి వ్యాకులతకు లోనయ్యాడని గమనించింది. తండ్రి స్థితిని చూసి సుకన్య వెంటనే అతని దగ్గరకు వచ్చింది. ఆదరముతో ఇట్లా అంటున్నది, తండ్రి, కమలముల వంటి నేత్రములు కలిగి నవ యవ్వనుడైన మునిని చూసి నీ మనస్సులో సంతాపము చోటు చేసుకున్నదా? చింతతో నీ కనులు వ్యాకుల పడుతున్నట్లు కనిపిస్తున్నది. మనువంశమును సుశోభితమనరించు రాజేంద్ర, మీరు ఎంతో శ్రేష్ఠులు. రండి, నా ఈ పతిదేవునకు ప్రణామము చెయ్యండి. ఇప్పుడు బాధపడుట పూర్తిగా కోరతగినది కాదు. వ్యాసమహర్షి చెప్తున్నాడు.
తన కుమార్తె సుకన్య మాటలు రాజు విన్నాడు. అతను దుఃఖముతో క్రోధముతో రగిలిపోతున్నాడు. ఎదుట నిలబడి ఉన్న కుమార్తెతో ఇట్లా అంటున్నాడు, అమ్మా, గొప్ప తపస్వియు వృద్ధుడు అయిన చ్యవనమునీంద్రుడు ఎక్కడికి వెళ్ళాడు? మదోన్మత్తుడైన ఈ నవయువకుడెవరు? ఈ విషయమున నాకు గొప్ప సందేహము కలుగుతున్నది. దురాచారమునందు ఆసక్తవైన పాపివి నీవు. మునిని చంపివేశావా? కులనాశిని, కామమునకు వశవర్తివై ఈ నవయువకునికి దాసివైనావా? ఆశ్రమమున కూర్చొని ఉన్న ఇతడే నా సంతాపమునకు కారణమయ్యాడు. నీవు ఇంతటి నీచకర్మ చేశావా? దుశ్చరిత్ర గల స్త్రీలే ఇట్లా వ్యవహరించబడతారు. నీ ప్రవర్తన మంచిది కాదు. నీ వలననే నేను శోకసాగరమున మునిగి ఉన్నాను. నీ వద్ద నవయువకుడు కనిపిస్తున్నాడు. వృద్ధుడైన మునీంద్రుడు ఎక్కడా గోచరించుటలేదు. తన తండ్రి అయిన శర్వాతి మాటలు విని సుకన్య ముఖమునందు చిరునవ్వు తొణికిసలాడింది. తండ్రిని వెంట తీసుకొని ఆమె వెంటనే చ్యవనముని దగ్గరకు వెళ్ళింది. ఆదరముతో తండ్రితో ఇట్లా అంటున్నది, తండ్రి, నీకు అల్లుడైన చ్యవనమునీంద్రుడు ఇతడే. అశ్విని కుమారుల కృప వలన ఈయనకింతటి చక్కటి రూపము కాంతి కలిగాయి. వారే ఇతనికి కమలముల వంటి నేత్రములు ప్రసాదించారు. అశ్విని కుమారులిద్దరూ స్వయముగా నా ఈ ఆశ్రమమునకు వచ్చారు. వారే ఎంతో దయాళువులై ఈ మునివరిని ఇట్లా రూపొందించారు. తండ్రి, నేను నీ కుమార్తెను. నా భర్త రూపమును చూసి మీరు మోహవశులయ్యారు. దాని వలన మీ మనస్సులో ఇట్టి ఆలోచనలు ఆవిర్భవించాయి. మీరనుకున్నట్లు అసహ్యకరమైన పని నేనెప్పుడు కూడా చెయ్యను. అది అసంభవము. రాజా, భృగువంశమును సుశోభితమనరించు ఈ చ్యవనమునీంద్రునకు మీరు నమస్కరించండి. తండ్రి, ఇతనిని అన్ని విషయములను అడగండి. అవి అన్నీ కూడా అతడు మీకు చెప్తాడు. మీ సందేహములు తొలగిపోతాయి. కుమార్తె మాటలు విని రాజు శర్వాతి వెంటనే మునీంద్రుని చెంతకెళ్ళాడు. ఆయన చరణములకు ప్రణమిల్లాడు. తరువాత గౌరవపూర్వకముగా ఇట్లా అడుగుతున్నాడు, భృగుకుల భూషణుడవైన మునీంద్ర, మీరు శీఘ్రముగా మీ సమస్త వృత్తాంతమును దయతో చెప్పండి. మీ కనులకు దృష్టి ఎట్లా వచ్చింది? మీ వృద్ధాప్యము ఎట్లా పోయింది? బ్రాహ్మణోత్తమ, ఇట్టి చక్కటి రూపమును చూసి నాకు గొప్ప సందేహము కలిగింది. ఈ రహస్యమును కృపాయత్త చిత్తులై నాకు వివరంగా చెప్పండి. దానిని విని నేను ఆనందిస్తాను.
చ్యవనుడు చెప్తున్నాడు, రాజేంద్ర, అశ్విని కుమారులు దేవవైద్యులు, వారిక్కడికి వచ్చి ఉన్నారు. వారే దయతోటి నాకీ ఉపకారము చేశారు. ఈ ఉపకారమునకు బదులుగా నేను వారికి మీరిరువురికి రాజుకు శర్వాతి యజ్ఞమున సోమరసమును త్రాగటానికి అధికారులుగా చేస్తానని వరమిచ్చాను. మహారాజా, దేవవైద్యుల ద్వారా నాకు యవ్వనము విమల నేత్రములు ప్రాప్తించాయి. మీరు శాంతచిత్తులై ఈ పవిత్ర ఆసనమున విరాజమానులు కండి. చ్యవనముని ఇట్లు చెప్పగా రాజదంపతులు సుఖాసీనులయ్యారు. మహాత్ముడైన చ్యవనునితో శుభకరమైన సంభాషణ జరుగుతున్నది. ఆయన విస్తృతముగా జరిగిందంతా అద్యోపాంతము రాజుకు వివరించాడు. తర్వాత మునివరుడగు చ్యవనుడు రాజును ఊరడిస్తూ ఇలా చెప్తున్నాడు. మహారాజా, మీతో నేనొక యజ్ఞాన్ని చేయిస్తాను. మీరు యజ్ఞ సంభావములను సమకూర్చుకోండి. నా ప్రయత్నము వలన అశ్వినీ కుమారులు సోమరసపానము చెయ్యగలుగుతారు. ఈ విషయమును నేను ప్రతిజ్ఞాపూర్వకముగా వారికి చెప్పాను. నృపశ్రేష్ఠ, మీ విశాల యజ్ఞముననే నా ప్రతిజ్ఞ కూడా పూర్తవుతుంది. రాజేంద్ర, మీ సోమమఖ యజ్ఞమునందు దేవేంద్రుడు కుపితుడైతే నా తపోతేజమున అతనిని శాంతింపచేస్తాను. అప్పుడు అశ్వినీ కుమారులు సులభముగా సోమరసపానము చెయ్యగలుగుతారు. మహారాజా, అప్పుడు చ్యవనముని మాటలు విని రాజైన శర్వాతి మనస్సు సంతోషముతో నిండిపోయింది. ఆయన మునీంద్రుని సత్కరించుటయందు సంలగ్నమై ఉన్నాడు. చ్యవనుని సత్కరించి రాణితో కలిసి ఎంతో సంతుష్టుడై తన నగరానికి బయలుదేరాడు. మునివరుని మాటలు మిథ్యకావని త్రోవలో అంతా కూడా రాజదంపతులు చర్చించుకుంటున్నారు. తరువాత సకల కోరికలతో రాజు సంపన్నుడై ఉన్నాడు. అతను శుభముహూర్తమున ఉత్తమమైన ఒక యజ్ఞశాలను నిర్మింపజేశాడు. వశిష్ఠాది ప్రముఖ మునిగణములను ఆ యజ్ఞమునకు ఆహ్వానించాడు. ఈ విధముగా అన్ని ఏర్పాట్లు జరగగా భృగువంశీయుడైన చ్యవన మహర్షి రాజకు శర్వాతితో యజ్ఞము చేయించటము ప్రారంభించాడు. ఆ మహాయజ్ఞమునకు ఇంద్రాది సకల దేవతలు వచ్చారు. సోమరసపానము చేసే కోరికతో అశ్వినీ కుమారులు కూడా అక్కడకు వచ్చారు. అశ్వినీ కుమారులను చూసి అక్కడ ఉన్న ఇంద్రుని మనస్సు శంకాస్పదమైంది. ఆయన దేవతలతోటి ఇట్లా అడుగుతున్నాడు, ఈ అశ్వినీ కుమారులు ఇక్కడికెందుకొచ్చారు? వీరు చికిత్సా కార్యమును నిర్వహిస్తారు కాబట్టి వీరికి సోమరసము త్రాగు అధికారము లేదు. వీరినిక్కడికి ఎవరు పిలిపించారు అని అడిగాడు.
శర్వాతి మహారాజు యజ్ఞమునందు ఇంద్రుని ప్రశ్నకు దేవతలెవ్వరు కూడా సమాధానము చెప్పలేదు. దీని తరువాత మునివరుడగు చ్యవనుడు అశ్విని కుమారులకు సోమరసమునివ్వసాగాడు. అప్పుడు ఇంద్రుడు అతనిని ఆపి వీరికి సోమరసము ఇవ్వవద్దు అని పలికాడు. అప్పుడు చ్యవనమునీంద్రుడు దేవరాజుకు ఇంద్రునితో ఇట్లా అంటున్నాడు: శచీపతి, వీరు సూర్యకుమారులు, సోమరసానికి అనధికారులు ఎట్లా అవుతారు? ఈ విషయమున మీరు సత్యవచనములతో రుజువు చెయ్యండి. ఇది వర్ణ సంకరము కాదు. సూర్యుని యొక్క ధర్మపత్ని గర్భము నుండి వీరు జన్మించారు. దేవేంద్ర, దేవవైద్యులైన వీరిలో సోమరసమును త్రాగటానికి అర్హత లేదని మీరు పలుకుతున్నారు. వీరిలో అట్టి దోషమేమున్నది? శక్ర, ఈ యజ్ఞమునకేతించిన సకల దేవతలు ఈ విషయమును నిర్ణయించాలి. నేను ఈ అశ్విని కుమారులకు సోమరసపానము చేయించే తీరుతాను. నేను వీరిని దీనికి అధికారులుగా చేస్తాను. మఘవ, నా ప్రేరణ చేతనే ఈ రాజేంద్రుడు యజ్ఞము చేస్తున్నాడు. ప్రభు, నేను సత్యాన్నే చెప్తున్నాను. అశ్విని కుమారులకు సోమరసము త్రాగు అవకాశము ప్రాప్తించాలని నేను ఈ ప్రయత్నమంతా కూడా చేస్తున్నాను. వీరితోటి నవయవ్వనమును ప్రసాదించి నాకు వీరు గొప్ప ఉపకారము చేశారు. ఈ ఉపకారమునకు బదులుగా ఉపకారము చేయుట నా పరమ కర్తవ్యము. ఈ విధముగా చెప్పిన చ్యవన మహర్షితోటి ఇంద్రుడు సమాధానము చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.